బండి ఆగిపోయింది. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
వదలొద్దు వదలొద్దు.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే దిండి అనే ఊర్లో ఉన్నాం. కానీ దిండిలో ఈరోజు మేము వీడియోలు ఏం చేయట్లేదు, సారీ. సో ఈరోజు మా వీడియో ఎక్కడంటే నరసాపురం. సో దారిలోని వ్యూ బాగుంది కదా అని చేశాను. ఎక్కువసేపు చేయడానికి లేదు, ఎందుకంటే ఇక్కడ పైనుంచి తాటికాయలు పడుతున్నాయంట. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's start.
అరే బాగా వచ్చింది.
తాతయ్య గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సోడా ఉందండి మీ దగ్గర? సోడా
సోడా అంటే
తాగే సోడా అదే.
గోలీ గోలీ సోడా కాదు, ప్లాస్టికే.
ఓకే, ఎటువంటిది ఉంది? ప్లాస్టిక్దా? ఒకసారి చూపిస్తారా?
ఏంటి బాబుదా?
మేము యూట్యూబర్స్ అండి. మేము ఒక్కొక్క పల్లెటూరుకి వెళ్ళి మేము వీడియోలు చేస్తూ ఉంటాం అనమాట. అందమైన పల్లెటూర్లు చూపిస్తూ ఉంటాం అనమాట. ఇదేంటంటే వెరైటీగా ఉంది. జస్ట్ నార్మల్దా? లిమ్కా ఉందా?
మామూలు అర లీటర్ చూపించనా?
చిన్నది, చిన్న లిమ్కా ఒకటి, చిన్న థమ్స్అప్ ఒకటి. దారిలో మాకు ఒక అథెంటిక్ సూపర్ మార్కెట్ అంటే చిన్న గ్రాసరీ, చిన్న కొట్టు కనిపించింది. సో ఆ కొట్టు చూడండి ఎంత అందంగా ఉందో.
అప్పన రాముని లంక విలేజ్, అప్పన రాముని లంక, రాముని లంక.
ఊరి పేరు ఏంటండి? అప్పన్న రాముని లంక. ఓ, ఇది దిండిలో వస్తుందా?
Dindi five kilometre, sixty three years.
దాటేసిన తర్వాత. మీకు సిక్స్టీ త్రీయా? సిక్స్టీ త్రీ లాగా లేరా మీరు?
<laughs> You look young.
Nice nice. Healthy హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అన్నయ్య గారు షాప్ లోపల నుంచి చూపించమన్నారు. అదని మనం చూద్దాం అసలు షాప్ ఎలా ఉందో. చిన్న షాపు, ఒక చిన్న విలేజ్లో. నైస్. ఇదండి అన్నయ్య గారి shop. Thirty five years old అంటండి. ఓకే అండి, thank you so much అండి. Thank you. Nice అండి. విలేజెస్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్.
ఏ ఊరు మీది?
మాది యానం అండి. అవునండి. మీదెవరు?
మాది ఇది ఎక్కడ లోకల్.
ఇక్కడేనా? లోకల్ అంటండి.
భోజనాలు గిని మరి
భోజనాలు మేము చేయలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ భోజనం చేస్తాం.
నర్సాపురం వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోతాం. ఓకే, నైస్ అండి. చిన్న చిన్న విలేజ్లో చిన్న చిన్న షాప్స్ నాకు చాలా ఇష్టం, అందంగా ఉంటాయి.
ఓకే అండి, ఓకే, thank you అండి. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం అంటే సఖినేటిపల్లిలో ఉన్నాం. సఖినేటిపల్లి నుంచి ఇక్కడ ఒక చిన్న పంట ఉంటుంది అనమాట. మీరు చూసినట్లయితే ఈ సైడ్ ఉంటుంది. వీటి మీద నుంచి మీరు స్కూటీలు, బైకులు, ఆటోలు, కార్లు కూడా వెళ్ళిపోతాయి. సో స్కూటీలకి అయితే ట్వంటీ రూపీస్ అంతా తీసుకుంటారు, ఆటోలకి అయితే వన్ హండ్రెడ్ ట్వంటీ తీసుకుంటారు. కార్కి ఎంత తీసుకుంటారో ఐడియా లేదు, చూద్దాం. ఎందుకు కారు మనకి కాదు, కంగారు పడకండి. చాలామంది వెళ్తున్నారు ఇటు నుంచి. మా వాళ్ళు ఎందుకు ఆగారు మరి నాకు అర్థం కాలేదు. సో ఇక్కడ నుంచి ఇక్కడ చూసినట్లయితే చిన్న చిన్న టెంపుల్ అనుకుంటా. మరి ఇక్కడ టెంపుల్ అన్నీ కంబైన్ చేస్తున్నాయి. అది ఎదురు కనిపిస్తుంది మనకి. ఇక్కడ కొట్టు కూడా ఉంది, సోడాలు అన్నీ అమ్ముతున్నారు. ఎలా ఉన్నారండి, బాగున్నారా? హలో, ఆల్రెడీ ఒక ట్రిప్ అయిపోతుంది అక్కడ. సో ఇలాగండి ఇక్కడ చూసినట్లయితే ఇదిగో ఇక్కడ స్కూటీలు, కార్లు అన్నీ ఎక్కించేస్తున్నారు. లాస్ట్ టైం ఇది క్లోజ్ చేసినట్టు తెలిసింది, కాస్త డౌట్ఫుల్గా వచ్చాను అనమాట. అంటే కార్లు తీసుకుంటారా లేదని, కానీ చాలా కార్లు వెళ్తున్నాయి, కార్స్ వెళ్తున్నాయి అక్కడి నుంచి చూసాను నేను. టికెట్ ఎంతో అని తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే చిన్న కిరాణా షాప్ ఉంది. అంతేకాకుండా ఇక్కడ అన్నగారు మొక్కజొన్న బదులు కూడా చేస్తారు. ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఇలా ఇక్కడ టికెట్స్ ఉన్నాయి. ఓ టికెటింగ్ ఎంత రాసింది. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ పంటి టైమింగ్ పరంగా చూసుకున్నట్లయితే మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తారంటే ఈవినింగ్ నైన్ థర్టీ వరకు. ఇప్పుడే చెక్ చేస్తాను కార్కి ఎంత తీసుకుంటారని. కార్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారంట. నేనేం అడ్వైస్ చేస్తానంటే ఎప్పుడైనా బండిని రివర్స్గా తీసుకెళ్ళండి, ఎందుకంటే దింపేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం లోపలికి వెళ్ళిపోవడం బెటర్, లేదంటే మనల్ని ముందేసి వెళ్ళిపోతారు. అంటే నన్ను.
కొంచెం వెళ్ళాను, ఇరిగిపోతాయి. నీకు మంచి చెప్తా ఉన్నాను. లాగేస్తున్నాడు.
ఏంటండి ఇది?
ఇసుక అంటే లోడుకి ఆ డోరు టన్ను బరువు ఉంటుంది అది.
టన్ను బరువు ఉంటుందా?
మళ్ళీ కింద దింపాలి కదా నొక్కి బ్యాలెన్స్కి అది రాళ్ళు ఇసుక
ఓకే, బ్యాలెన్స్ అనమాట ఇది. ఇది రాడ్, ఇందులో ఇసుక. ఓకే ఓకే. సో బేసిక్గా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వెయిట్స్ అనమాట. ఈ వెయిట్స్ వల్ల ఆ ఎదర చిన్న స్లోప్ టైప్లో ఉంది, అది కిందకి వచ్చేస్తుంది అనమాట.
ఉండండి ఇంకెదరక సరిపో.
ఓకే అండి, మళ్ళీ కలుద్దాం అయితే. Thank you అండి. గో అన్నయ్య గారు మన యానం అనమాట. వేరే వాళ్ళది తమ్ముడు నడుపుతున్నాడు అనమాట. ఓకే,
ఇక్కడ మా ఆవిడ పేల్చింది బాంబు. ఎంతకీ ఏంటనుకుంటున్నారా? బండి స్టార్ట్ అవ్వట్లేదంట.
బండి ఆగిపోయింది.
బళ్ళు వచ్చాను బళ్ళు వచ్చాను.
బండి వచ్చేస్తుంది కదా, బ్రేక్ నొక్కు. బండి స్టార్ట్ అవ్వట్లేదు. వేరే వాళ్ళ బండి, మనది కూడా కాదు. బండిని గంటలు ఇప్పుడు అప్పుడప్పుడు ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇటువంటి
అలాగా ఎలా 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 ఇంకా ఇంకా
బ్రేక్ నొక్కు. ఓకే రెడీగా ఉండు.
తగలేదన్న, తగలేదు,
తగలేదా?
ఆగిపోయిందన్న ఇది.
ఓకే ఓకే సారీ భయ్యా, సారీ.
అయిపోతే అయిపోయింది, అలాగే చూసుకోవాలి కదా వెనకాల.
ఓకే రెడీగా ఉండు.
గేర్ వేయాలి అంతే కదా.
ఓన్లీ స్టార్ట్ చేయాలంతే.
వాళ్ళు వాళ్ళు దోసేస్తాను అంటున్నారు కదా.
అవును గంటున్నారు కదా, స్టార్ట్ చేయి నువ్వు. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. It will be very hard to push. Okay
వెళ్ళిపోతా వెళ్ళిపోతా. అదిగా అదిగా
తోయిరా తోయిరా. అదే బైక్ చూసా.
okay ready Rayan. So ఇదండి మా అడ్వెంచర్ ఎలా జరిగింది. ఉన్నట్టుండి ఒకేసారి బండి ఆగిపోయింది. సో ఇది మా పరిస్థితి. ఇప్పుడు ఏంటో తెలీదు, చూడాలి.
ఏ పంటో ఏంటో తెలియదు కానీ బండి ఆగిపోయిందండి బాబు.
బండి స్టార్ట్ చేస్తానంటే బండి స్టార్ట్ అవ్వట్లేదు, బ్యాటరీ డౌన్ అని వస్తుంది, కానీ ఎస్కలేటర్ నొక్క నొక్కకుండానే బండి వెళ్ళిపోతుంది. విచిత్రంగా ఉంది. ఓకే ఆపేయ్,
ఆపు, నువ్వే ఆపాలి.
ఆపే, నేనే కదా ఆపాలి. హ్యాండ్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ వేసినా కూడా పడతలేదు. బండి స్టార్ట్ అయిపోయింది. పద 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 నువ్వు ఎక్కు. రే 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 బండి స్టార్ట్ అయిపోయింది. అర్జెంట్గా వెళ్ళిపోయాను. ఇంకా నాకు నడపడం రాదు యాక్చువల్గా, నాకు నడపడం వచ్చు కానీ ఆటోమేటిక్ నడపడం వచ్చు నాకు, మాన్యువల్ నాకు రాదు. Let's go let's go. A C A C ray A C. బండి స్టార్ట్ అయిందని రోయ్. అడ్వెంచర్ చేసారా? ట్రావెలింగ్ చేసేటప్పుడు ఏం జరుగుతుందో మీకే తెలుదు, తిరుగుతూ ఉంటాయి రకరకాలు. ఎనీవే నేను లక్కీ అండి, మనం చాలా లక్కీ. ఏసీ పని చేయట్లేదు, అలా ఉంది మా పరిస్థితి. బండి ఆగిందంటే మళ్ళీ ఆగుతుంది.
ఓకే అండి, ఆఫ్టర్ ఆల్ the struggle ఫైనల్గా మేము చేరుకున్నాము. సో అడ్వెంచర్ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకేంటి స్టార్ట్ చేయడానికి. అందరికీ నీరసం వస్తుంది బండి గెంటి గెంటి ఆ హీట్లోని. సో అవుతాయి అప్పుడప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నగారు ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నారంట. ఏంటండి ఏంటి ఈరోజు సంత ఏంటి?
ఇవాళ Sunday market అండి.
Sunday market. Okay okay, so Sunday market అనమాట. ఇక్కడ ఒక నరేష్ జ్యూస్ షాప్ ఉంటుంది. ఆ నరేష్ జ్యూస్ షాప్లో రెండు ఫేమస్ ఐటమ్స్ ఉంటాయంటే అది ట్రై చేయడానికి వచ్చాం. పదండి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అనేది. ప్లస్ ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా బ్రో, నీ ఇన్స్టా రీల్స్ చూస్తూ ఉంటా.
తమ్ముడు మన సబ్స్క్రైబర్ అనమాట.
హాయ్.
యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ రా?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ కొట్టు మరి. Okay bro, nice meeting you, take care. ఇదండి జ్యూస్ షాపు. పదండి మనం జ్యూస్ కుమ్మేద్దాం ఇప్పుడు. అన్నగారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నరసాపురంలోనే one of the best juice అంట. సో ఏంటి మీ ఫేమస్ ఏంటి?
క్యారెట్ కాజు మిల్క్ షేక్ ఉంటుంది, డ్రై ఫ్రూట్ ఉంటుంది.
క్యారెటా? ఓకే, సో ఒక కాజు మిల్క్ షేక్ ఒకటి ఇచ్చేయండి, ఒకటి క్యారెట్ జ్యూస్ వచ్చేయండి. లోపలికి ఇచ్చొచ్చు, సిట్టింగ్ ఉందా? Okay okay. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే నరేష్ జ్యూస్ షాప్ దగ్గర ఉన్నాం. ఈ నరేష్ జ్యూస్ షాప్లో క్యారెట్ జ్యూస్ చాలా ఫేమస్ అంట, అంతేకాకుండా కాజు జ్యూస్. ఇప్పుడు మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో. Let's go. Oh, there is no place to sit. లోపల సిట్టింగ్ లేదు, సో అంతే అంత క్రౌడెడ్గా ఉంది. సో మనం ఇక్కడే తీసేసుకుందాం, ఇక్కడే ఇచ్చేయి. ఓకే అండి, మన క్యారెట్ జ్యూస్ మన దగ్గరకు వచ్చేసింది. పదండి మనం ట్రై చేద్దాం. ఫస్ట్ టైం సాధారణంగా నాకు క్యారెట్ జ్యూస్లు అంటే చాలా చిరాకు, క్యారెట్ అంటేనే చిరాకు. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. Carrot milk shake first time try చేస్తాను. బాగుందండి, డిఫరెంట్గా ఉంది, హెల్తీ కూడా, ఎందుకంటే మిల్క్ క్యారెట్ కాబట్టి. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్టీ రూపీస్ పడింది క్యారెట్. ఓకే అండి, ఇప్పుడు మనం కాజు జ్యూస్ ట్రై చేద్దాం, ఎలా ఉంటుంది ఏంటో మరి. చాలా తిక్కుగా ఉంది, కాజు కాజుగా ఉంది. క్యారెట్ అంటే కాజు బాగా నచ్చింది నాకు, కాజు ట్రై చేయండి. భయ్యా చింతావారి సోడా ఎక్కడ? Thank you భయ్యా. ఎలా తిప్పే కంగారు పడకండి, చింతావారి సోడా దొరకలేదు కానీ ఆర్కే సోడా దొరికింది. ఈ ఆర్కే సోడాలో ఏముంటుందంటే పెప్పర్ థమ్స్అప్ ఉంటుందంటే. పదండి మనం వెళ్ళి ట్రై చేద్దాం. సో ఇదండి ఈ ఆర్కే సోడాలో రకరకాలైన సోడాలు ఉంటాయంటే మనం ట్రై చేద్దాం. తమ్ముడు ఆ డబ్బులు నాయేనా? ఓకే నీయే. నమస్తే అన్నయ్య గారు, ఎలా ఉన్నారండి?
ఇక్కడ ఇక్కడండి.
ఎక్కడ? ఓ ఇక్కడ. బాగున్నావా?
బాగున్నామండి.
ఏ ఊరు?
చింతలపల్లి అండి.
చింతలపల్లి. ఎంత దూరం?
Happy friendship.
Happy friendship day, happy friendship. నా నా బ్యాండ్ ఏది మరి?
బ్యాండ్ కొనలేదండి.
కొనలేదా? సరే రేపు రేపు వచ్చినప్పుడు ఇక్కడే ఇదే సమయంకి మళ్ళీ కలుద్దాం. లేదు లేదు సరదాగా నన్ను రాకు. అయితే ఆర్కే కూల్ డ్రింక్స్ అని రాసింది కదండి, వీళ్ళ దగ్గర రకరకాలైన సోడాస్ ఉంటాయి. సో అన్నయ్య గారు ఇక్కడ చేస్తున్నారు చూడండి. ఏంటి లోపల ఏమున్నాయి అన్నయ్య? లోపల ఏమున్నాయి? స్మోకింగ్ రూమా?
Service.
Goods and సర్వీసా?
ఓకే అండి, మనం పెప్పర్ థమ్స్అప్ మా దగ్గరకు వచ్చేసింది. ఎలా ఉంటుందో మనం ట్రై చేద్దాం. ఆల్రెడీ మా ఆవిడ లాగించేసింది. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే థర్టీ రూపీస్ పడుతుంది. దీంట్లో ఏం వేసారంటే లెమన్ పెప్పర్ థమ్స్అప్. డిఫరెంట్గా ఉంది, వెరైటీగా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి ట్రై చేయొచ్చు, రికమెండ్ చేస్తాం పర్లేదు. ఇక్కడ చూసినట్లయితే మీకు స్మోకింగ్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. వెనకాల చాలా మంది కుర్రోళ్ళు వెళ్ళి స్మోకింగ్ చేస్తున్నారు, కానీ సిగరెట్లు హెల్త్కి మంచిది కాదు, తాకండి. చిన్న మార్కెట్లో ఉంది. మరి ఇది ఆదివారం ఆదివారం పెడతారో ఏంటో తెలియదు, కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది. తాతగారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి మార్కెట్ ఏంటి రోజు పెడతారా? రోజు ఉంటుందా?
కొంచెం డైలీ ఉంటుందండి పని.
ఓన్లీ ఆదివారం ఉంటుందా? డైలీ ఉంటుందండి.
వెళ్తాం.
మీరు అల్లుతారనమాట. సో తాతయ్య గారు ఇక్కడ అల్లుతారంట. ఎక్కడ మీ ఇంటి దగ్గర అల్లి మీరు తీసుకొస్తారనమాట.
మాది ఇక్కడే వెళ్ళుకుంటామండి.
ఇక్కడే అల్లేస్తారా? సో అయిపోయినాయి ఈరోజు.
అంటే ఇవాళ పని చేయలేదు, ఒంట్లో బాగోలేదని పని చేయలేదండి.
అయ్యో ఒంట్లో బాగాలేదా మీకు? ఓకే, భోజనం చేస్తారా?
చేసాను.
చేస్తారా? ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. అయితే రోజు పెడతారంటండి ఈ మార్కెట్. సో నైస్ అండి, చూడండి అన్ని బొట్లు అన్ని అమ్ముతున్నారు ఇక్కడ. చిన్న టెంపుల్ కూడా ఉంది అక్కడ. నైస్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారా అంటున్నాను. పిల్లలు ఆడుతున్నారు. తమ్ముడు ఏమంటే పిల్లల్ని ఎప్పుడు అలా పెట్టేసి వదిలేయకండి, గబుక్కని పడిపోతారు కదా. ఏంటండి ఎవరు రాలేదేటి?
ఖాళీనే ఉంది.
ఖాళీగా ఉందేటి?
ఎక్కించడం ఎవరు
అంటే మీ కస్టమర్లు అందరినీ వాళ్ళు తీసుకున్నారనమాట, వాళ్ళు లాగేస్తున్నారనమాట.
అలాగే ఒకటి ఎందుకంటే కాస్తారు కదా, ఐస్ క్రీమ్ తీసేసి సరిపోద్ది అక్కడ.
ఓకే, గుమ్మం దగ్గర కాసేసారనమాట. ఎంత తీసుకుంటారు డబ్బులు?
ముప్పై మంది అండి, అది యాభై మంది ముప్పై.
ముప్పై రూపాయలా? వాళ్ళది యాభై, మీది ముప్పై, అయినా రావట్లేదు.
జనం తెలుసుకోవాలి, తెలియక
అయ్యో మరి ఎలాగే? మరి బోర్డు ఎట్టండి?
బోర్డెట్టి బాగోదు.
అయ్యో ఎందుకు బాగోదు? ఇక్కడ ఇదిగో దీని మీద రాసేయండి.
జనాకే డబ్బు కరువే ఉందండి.
అయ్యో చూసారా, జనాలకి డబ్బు కరువు ఏముందంట అంటే.
డబ్బు అంటే అది
అవునండి, ప్రతి దానికి ఈ మధ్య లెక్క చేయట్లేదు, డబ్బులు వాల్యూ లేదు.
డబ్బులు లెక్క చేయట్లే పిల్లలేంటి పెద్దలేంటి, ఏది ముందు ఉంటే దెక్కేయడం, దిగేయడం, తినేయడం.
తిన అది తినాలంటే తినేస్తున్నారు అంతే, చూసుకుంటా లేదనమాట.
రెడీమేడ్లో అది మంచిదో చెడ్డ, మంచిదో చెడ్డ ఏం తెలియదు, తినేయడమే, తినేయడం తినేయడం ముందు.
లేదా ఏం లేదు, వెళ్ళి దూ దూరిపోవడం, తినేయడం అంతే. సో అదే ఐటమ్ పక్కన అయితే ఇరవై రూపాయలకి అమ్ముతారు, అదే ఐటమ్ బయట రెండు వందలు కూడా అమ్ముతారు, తినేస్తారు అంతే.
అదే ఎదురుకుండా ఉన్నది యాభై యాభై తినేస్తారు అంతే.
అది సో డబ్బుకి లెక్కలేదు,
డబ్బులు లెక్కలేదు ఇప్పుడు జనాలు. మనకు తగ్గించి పెట్టినా కూడా మన దగ్గర రాదు.
తగ్గించి పెట్టినా కూడా మీరు బోర్డు పెట్టండి.
మన న్యాయ న్యాయంగా ఉంటుంది మనది, తీర్థమైన న్యాయంగా చేస్తాం.
అది మీరు బోర్డు పెట్టండి, వస్తారు గ్యారంటీగా.
ఓకే,
బోర్డు ఒకటి చిన్నది ముప్పై రూపాయలని పెట్టండి, గొడవ పెడతారా?
నాకు గొడవ పెడతారు, మేము యాభై ఇస్తాం ముప్పై పెడతామంటే ఏదో గొడవ కింద రేపు పొద్దున రోజుని చూసి మనం భయపడమనుకోండి చెప్తున్నాను.
కాంపిటీషన్ అది. కానీ ఇది మీదే కదా?
నేను భయపడి నాకు ఇంకా ఉన్నాయి, నేను భయపడను, నాకే వాళ్ళు దొరుకుతారు.
ఇంకా ఉన్నాయా? ఓకే ఓకే. సో ఎంతసేపు ఆడుకోవచ్చు అలాగా?
ఇప్పుడు వాళ్ళు నాతో పోటీకి వచ్చారు కూడా ఫ్రీ పెట్టేస్తాను.
అన్నయ్యని ఎవరు టచ్ చేయకండి, టచ్ చేసారా అన్నయ్య నిప్పు అనమాట.
అది అది అనమాట.
Thank you so much.
ఎవరైనా
మా ధ్యానం అండి. అగైన్ ఎక్కండి రా. చూద్దాం పార్కులో ఏమి ఉందో ఏంటో అని. పార్కులో ఏమంటే పిల్లలు ఆడుకుంటారు అంతే. మనం వెళ్ళిపోయి దూసు దూసుకెళ్ళిపోదాం. జాగ్రత్త అన్నయ్య. అన్నగారు గుద్దేస్తారు ఇప్పుడు, నన్ను కాదు వేరే వాళ్ళని. సో చూద్దాం ఇప్పుడు లోపల ఏముంటుంది ఏంటో ఎక్స్ప్లోర్ చేద్దాం.
బాగుందా?
ఓ ఇది నా పార్క్ అనమాట, చిల్డ్రన్స్ పార్క్ అనుకుంటా, పబ్లిక్ పార్క్. తమ్ముడు ఎలా ఉన్నావు, బాగున్నావా? హాయ్ చెప్పే ఒకసారి. తమ్ముడు భలే క్యూట్ క్యూట్గా ఉన్నాడు. ఇదండి, ఇది పిల్లలు ఆడుకునే పార్క్. అంటే ఇది పబ్లిక్ పార్క్ అనుకుంటా. అవును, సిగ్గుపడుతున్నాడు. నువ్వు చెప్పే, నీ నీ పేరేంటి?
లిక్షితవల్లి.
Oh nice name, nice to meet you, welcome. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అంట, పార్క్లో దొరికారు. సో అస్తమానం చూస్తూ ఉంటారు అనమాట. మీ పేరు, మీది ఏ ఊరు?
మాది ఊరే.
ఈ ఊరే అనమాట, లోకల్స్ అనమాట. అందరూ లోకల్ అమ్మాయిలు అనమాట. ఒకసారి అందరూ హాయ్ చెప్పండి.
Hi.
Okay nice, bye. Unfortunately food ఏం ట్రై చేయలేదు, ఎందుకంటే మాకు టైం దొరకలేదు. ఓన్లీ డ్రింకులతోనే సరిపెట్టేసాం. కానీ నెక్స్ట్ టైం వచ్చామంటే బోల్డ్ అని తింటాము, ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం. వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, అలసిపోయానండి, వెళ్ళిపోవడానికి చేయడం అయిపోతుంది కదా. Let's go.